ప్రపంచవ్యాప్తంగా హిందువులు ప్రతి ఏటా చైత్రశుద్ధ నవమి నాడు నిర్వహించుకునే శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవ వేడుకలు గ్రామ గ్రామాన వాడవాడల నందు అంగరంగ వైభవంగా సాగాయి. ఈ సందర్భంగా అన్ని రామాలయాలతో పాటు ప్రముఖ క్షేత్రాల్లోనూ వివిధ కాలనీ అసోసియేషన్ల పర్యవేక్షణలో స్వామివారి కళ్యాణ ఉత్సవం కన్నుల పండుగగా సాగింది. ఈ దిశలో విశాఖ జిల్లా పెందుర్తి మండలం సుజాత నగర్ పరిసర ప్రాంతంలో కార్మిక నగర్లో శ్రీ ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో స్వామివారి కళ్యాణ వేడుకలు శాస్త్రోక్తంగా జరిగాయి. కార్మిక నగర్ అభివృద్ధి కమిటీ సారథ్యాన జరిగిన ఈ వేడుకల్లో వందలాది మంది భక్తులు హాజరై స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. అలాగే తొంభై ఏడవ వార్డు ఉడా కాలనీ పరిధిలో గల శ్రీరామ ధ్యాన మందిరం నందు కాలనీ ప్రతినిధి పి కిషోర్ కుమార్ పర్యవేక్షణలో శ్రీరామ కళ్యాణ పట్టాభిషేకాలను అర్చకుడు కిరణ్ శర్మ సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. ఈ దిశలో అన్ని ఆలయాల నందు పెద్ద ఎత్తున తీర్థ ప్రసాదాల సంతర్పణ జరిగింది. ఈ మహోత్సవాలను పురస్కరించుకుని చినముసిడివాడ శాంతినగర్ రామాలయ ప్రాంగణంలో స్థానిక బ్యాంక్ కాలనీకి చెందిన నృత్య గురువు సారథ్యాన శ్రీ దుర్గాసాయి లలిత కోలాట బృందం శ్రీవారి భక్తి గీతాలతో ప్రదర్శించిన సాంప్రదాయ కోలాట నృత్యం ఆహుతులను మంత్రముగ్ధులను చేసింది. ఈ కార్యక్రమంలో కార్మిక నగర్ అభివృద్ధి కమిటీ ప్రతినిధులు రామారావు, దండుపాటి రాంబాబు, బి రమణ, గోపి, ఈశ్వర్రావు, శ్రీను నాయుడు, జగన్, రవి, సతీష్, మంగరాజు తదితరులు పాల్గొన్నారు.
వచ్చింది. వచ్చిన తర్వాత చుట్టుపక్కల ప్రాంతాలు కూడా అందరి సహాయ సహాయాలతో ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాగే కళ్యాణము ప్లస్ మన అన్న సందర్పణ అందరూ సహాయంతో చుట్టుపక్కల కాలనీలు కూడా అన్నీ చల్లగా ఉండాలని, ఈ స్వామివారి దీవెనలు అందరికీ ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుగుతాను. ప్రతి సంవత్సరం అలా డెవలప్మెంట్ కూడా మా కాలనీ కూడా బాగా డెవలప్మెంట్ అవుతుంది. అలాగే చుట్టుపక్కల గ్రామాలు కూడా సహాయంతో చుట్టుపక్కల గ్రామాలు కూడా డెవలప్మెంట్ అవ్వాలి, స్వామివారు ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని చెప్పేసి ఈ కార్యక్రమం చేపడుతున్నాం. అలాగే అందరూ కూడా మనకి సపోర్ట్ చేస్తున్నారు. బాగా గుడి కూడా డెవలప్మెంట్ అయ్యింది, గుడి కూడా మేము డెవలప్మెంట్ చేయగలుగుతున్నాము, కళ్యాణం కూడా చక్కగా చేయగలుగుతున్నాము. చుట్టుపక్కల గ్రామ ప్రజలతో ఆనందాలతో మాకు ఇచ్చిన సపోర్టింగ్, ఆ సపోర్ట్తో ఈ కమిటీ తరపున ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇదంతా మా కమిటీ తరపున ఈ కార్యక్రమం చేయగలుగుతున్నాము.
తిరగండి.